ఏంటి నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా ఎవరిని పడితే వాడిని రోడ్ల మీద కొట్టేయడానికి నువ్వు మిలిటరీ ఓడి నీ హీరోజం వెళ్ళి ఓటర్ లో చూపించు ఇక్కడ నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక సిటిజన్ వి లా అండ్ ఆర్డర్ ఏంటో తెలుసుకోవాలి లైన్ ఆఫ్ కంట్రోల్ గురించి మాత్రం తెలిస్తే చాలదు ఇదేంటిది మిలిటరీ వాడిని బొక్కలేస్తారా దైత్రి వెళ్ళిపోయింది ఇక మన జెండా ఎలా ఎగరేసినా లేదు లేకపోతే రోజు ఈ బాత్రూమ్ టెన్షన్ తో పాటు జెండా టెన్షన్ ఒకటి ఇప్పుడు జెండా తలకిందుగా పెట్టచ్చు అక్కడ ఇదేటిది నీకు కూడా నన్ను పిలుస్తున్నాడు కొంపదీసి నన్నుగా నిలసే అనుకున్నాడా కాదు కాదు మనల్ని అడవి తరగా గుర్తించి వాళ్ళ దేశంలో జరగబోయే జాతరకి మనల్ని ముఖ్య అతిథిగా పిలుద్దాం అనుకున్నాడు అయిపోయాడు కరెంటు స్తంభాన్ని తారు పూసినట్టు ఈడి ఈడి పెరచడాటి ఇలా కొట్టి చచ్చాడేంటి నువ్వు మరి వాళ్ళ జాతీయ జెండా ఆటతిట్టంగా దున్నపోతులన్నీ ఈపి మీద వేసుకుని అవమానిస్తాను కొట్టడా ఇంతకి ఆ జెండా గుర్తు నా ఈపి మీద ఎలా అంటుకుంది ఆ బెంచ్ మీద జెండా గుర్తు ఎందుకు చావాలి అది తడిగా ఎందుకు చావాలి నేను దాని మీద ఎందుకు కూర్చొని చావాలి అది నాకే ఎందుకు అంటుకుని చావాలి ఇది ఈడే ఎందుకు చూసి చావాలి నన్నే కొట్టడం కర్రుడు కొట్టాడు కారణం కొట్టాడు ఆ నల్లోడు జాండా నడ్డి మీద వేసుకున్నా ఈ తెల్లోడు జాండా ముడ్డి మీద వేసుకున్నా మరి కొట్టరేంటి

నువ్వు మీ అన్నయ్యకి ఫోన్ చేస్తున్నావా ఎందుకు వాడి పెళ్లి చెడగొట్టడానిక అదేమిటండి కన్న కొడుకు లేకుండా ఏమిటి నువ్వు నోర్మయ్య పెళ్లి సారీ సారీ రియల్లీ సమయానికి నేను ఊళ్ళో లేకపోవడం వరుసగా నాలుగు రోజులు కోర్టుకు సెలవు రావడం ఇదంతా వాళ్ళకి బాగా ఉపయోగపడింది అరే అప్సరాలు ఒక పెట్టి కేసును కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళు పెద్ద చేశారు నీకు బెయిల్ వచ్చే లోపల ఆ ఏసీపీ గారితో మీ ఇచ్చి పెళ్లి చేశారు వెల్కమ్ బాబు గారు వెల్కమ్ నా చెల్లి పెళ్లి నచ్చినోడితో చేస్తాను చచ్చినోడితో చేస్తాను అని చాలా కబులు చెప్పారు ఇట్స్ ఓకే మా వాళ్ళకి మరీ మరీ చెప్పాను మర్యాదలన్నీ బాగా చేశారా మీ అన్నగారు వచ్చారు చూడు బాబా పెళ్లిలో మిమ్మల్ని బాగా మిస్ చేసాం గ్రూప్ ఫొటోస్ లో వీడియోలో మీ బామ్మ లేడేంటని నన్ను చాలా మంది అడిగారు తెలుసా ఎలా ఉన్నావు నేనేమైపోతే ఏంటమ్మా కావలసిన వాళ్ళంతా దగ్గరుండి మరీ దానికి అన్యాయం చేశారు కదా ఏంట్రా అన్యాయం పెళ్లి ఈ పెళ్ళెంత లక్షణంగా జరిగిందో దాన్ని చూస్తేనే తెలుస్తోంది నానా కేవలం మీ స్వార్థం కోసం దాని మనసుని చంపేసి ఇష్టం లేని పెళ్లి చేసి అది జీవితాంతం కుమిలిపోయేలా చేశారు రాజకీయం వల్ల ప్రజల్నే మోసం చేస్తున్నారనుకున్నా కానీ కానీ కన్న బిడ్డల్ని కూడా మోసం చేయగలరని ఇప్పుడే అర్థమైంది మిమ్మల్ని నాన్న అని పిలవాలంటేనే అదోలా ఉంది మీరు చేసినవన్నీ తప్పులని తెలుసుకునే రోజు మీకు ఈ ఫోన్ ఈ రోజు పొద్దున పాత సామాన్లు తీస్తుంటే దొరికిందమ్మా ప్రిన్సిపల్ సార్ కిద్దాం కదా అని దాచిపెట్టాను ఈ మా పిల్లలు పట్టుకొచ్చారు సెల్ చెల్లించి లాస్ట్ అవుట్ గోయింగ్ కాల్ బాలగంగాధర్ గారికి వెళ్ళింది అలాగే లాస్ట్ ఇన్కమింగ్ కాల్ కూడా బాలగంగాధర్ సెల్ నుంచే వచ్చింది సార్ మర్డర్ చేయబడ్డ స్టూడెంట్ ఈ ఇష్యూలో బాలగంగాధర్ గారికి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు తెలుస్తోంది ఫర్దర్ గా మీరు ఎలా ప్రొసీడ్ అవ్వమంటే అలా అవుతాం సూర్య ఇప్పుడు ఏం చేద్దాం ఈజ్ యువర్ ఫాదర్ సార్ ఇంత ఘోరం చేసింది మా ఫాదర్ అని తెలిసి నేను చాలా బాధపడుతున్నాను పదవిలో ఉన్నాం కదా మన ఏం చేసినా చెల్లిపోతుందని అనుకునే వాళ్ళని క్షమించకూడదు సార్ ఇలాంటి వాళ్ళని శిక్షించకుండా వదిలేస్తే చచ్చేంత వరకు మళ్ళీ మళ్ళీ తప్పులు చేస్తూనే ఉంటాడు అప్పుడు ప్రజలకు ప్రభుత్వం నమ్మకం పోతుంది సో మీరు ఏం చేయాలో మావయ్య స్టేషన్ లో అడుగు పెట్టగానే బెయిల్ రావాలి చక్రవర్తి ముందా ఫోన్ కట్ చేయి మీ మావయ్యకి రెండు రోజుల వరకు బెయిల్ తో పని లేదు అర్థం కాలేదా నీ కొడుకు సిన్సియారిటీఏ నిన్ను సీఎం ని చేయబోతుంది నీ అరెస్టును సాకుగా పెట్టుకుని రాష్ట్రం మొత్తాన్ని అల్లకల్లోలం చేస్తాను నీ మీద సింపతి పెరిగిపోతుంది కారణం వాడేనని ఆ సీఎం ని దింపేస్తారు అప్పుడు నువ్వు సీఎం ఆహా ఓహా ఏం ఐడియా సార్ సూపర్ ఐడియా కంగ్రెట్ సార్ మీరే మా కాబోయే సీఎం బాలగంగాధర్ నేను అరెస్ట్ చేయడానికి నీ అల్లుడు వస్తున్నాడు మావయ్యా అరెస్ట్ వారెంట్ ఏ ఏసీపీ ఎక్స్ప్రెషన్ మార్చవయ్యా సంతోషంగా అరెస్ట్ చేయి రేపు ఆయన అయ్యాక సొంత మామగారిని అరెస్ట్ చేసిన సిన్సియర్ ఆఫీసర్ అని నీకు ప్రమోషన్ వస్తుంది చరిత్రలో మిగిలిపోతావు నడుచుకో ఇదేమరెస్ అయ్యా నిన్నగాక మొన్న పక్క స్టేట్ లో మాజీ సీఎం అరస్సును మర్చిపోయావా నన్ను నాధుడు నేరుగా వచ్చి అయ్యో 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 అంటాడు అప్పుడు మొహం మీద కొట్టకండి అప్పుడు ఇలా చక్కగా పట్టుకొని విసురుగా ఒక్క చూపుకోసామంటే కొట్టదు కొట్టదు

రాష్ట్రం పరిస్థితి విషమించడంతో వేలుపై కాబోయే సీఎం పదవి కోసం నువ్వు నీచానికి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కి దొరికితే అది రాజకీయం ఎందుకు అవుద్ది రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మళ్ళీ వేడుకుతున్నాయి రాష్ట్ర ముఖ్యమంత్రి హరిచంద్ర ప్రసాద్ ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేస్తున్నట్టు ప్రకటించారు ఈ రోజు భవన్ లో గవర్నర్ ని కలిసి తన నిర్ణయాన్ని సూర్య చూడు సూర్య రాష్ట్రం ఇలా తయారవడానికి వీళ్ళంతా ఇలా బాధపడటానికి కారణం మీ ఫాదర్ నన్ను సీఎం గా దింపి తన సీఎం అవ్వాలన్న ఒకే ఒక స్వార్థంతో ఇదంతా చేశాడు దాని ప్రతిఫలం ఎంతో మంది అమాయకుల ఆస్తులు నష్టం ప్రాణ నష్టం అటువంటి వాడు పార్టీలో ఉండకూడదు అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటే డెబ్బై మంది ఎమ్మెల్యేల సపోర్ట్ అతనికి ఉంది అందుకని వేరే దారి లేకుండా గవర్నమెంట్ డిజాల్వ్ చేయాల్సి వచ్చింది అందుకే రేపు జరగబోయే రీఎలక్షన్స్ లో మీ ఫాదర్ సీట్ నీకు ఇచ్చి నిన్ను నిలబెట్టాలని నిర్ణయించుకున్నాను బాధలు ఏంటో అతను గెలిస్తే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు అందుకని ఆయన ఓడిపోవాలంటే నువ్వు నిలబడాలి నిన్ను బలవంతం చేస్తున్నాను అనుకోవద్దు బాగా ఆలోచించి ఓ మంచి నిర్ణయం తీసుకో ఈవినింగ్ కలుద్దాం ఓకే అటు తేల్చుకోవాలి నువ్వు చాలా తప్పు చేశావు

ఆపండి ఆపండి నన్ను కాదని ఎలా గెలుస్తారో చూద్దాం అలాగే చూసుకుందాం ఏమిటి చూసుకునేది అసలు మీరు గెలుస్తారా జనం దృష్టిలో మీరు బఫూర్లు అయిపోయారు ఈసారి ఓట్లు అడగడానికి వెళితే చెప్పులు చెప్పులు తీసుకొడతారు మీ ఇద్దరు ఇక్కడ బిజీగా ఒకళ్ళ వెనకాల ఒకడు గోతులు తీసుకుంటూ ఉంటే అక్కడ అపోజిషన్ పార్టీ స్ట్రాంగ్ అయి కూర్చుంది హైకమాండ్ నాకు డబ్బులు పెట్టి పంపించింది ప్రభుత్వాన్ని రద్దు చేయడానికి మీరెవరు మీరిద్దరు గొడవలు మానేసి ఒకటే మన పార్టీ ఎలా గెలవాలో ఆలోచించండి అర్థమైందా సీఎం పదవి కోసం మీరిద్దరు హోరాహోరిగా దెబ్బలాడుకున్నారు ఇప్పుడు ఒకే కొబ్బరి పండలో రెండు స్టాల్ వేసుకొని తాగుతున్నారు ప్రజలు దీన్ని నమ్మమంటారా చూడమ్మా బాలగంగాధర్ గారు మా చిరకాలపు మిత్రులు మా మంత్రివర్యులు ఆయన మీద ఏవో ఆరోపణలు వచ్చాయని మా ప్రభుత్వాన్ని శంకించకూడదని ఆయన అరెస్ట్ చేశాం దీన్ని అవకాశంగా తీసుకుని అపోజిషన్ వాళ్ళు మా ఎమ్మెల్యేలను చీలించారు తప్పనిసరి ఈ గవర్నమెంట్ ని డిస్మిస్ చేశారు మా పార్టీలో మోస్ట్ సీనియర్ మెంబర్ అజాత శత్రు మా అందరికి కావాల్సిన వాడు

రాబోయే ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్ గా నిలబడి పోటీ చేయాలని నిర్ణయించుకున్నాను నేను తీసుకున్న ఈ నిర్ణయాన్ని ఆమోదిస్తూ నా సర్వీస్ ఇంకో ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పటికీ నాకు వాలంటరీ రిటైర్మెంట్ శాంక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాను తండ్రి మీదే కొడుకు పోటీ చేస్తే జనం ఏమనుకుంటారు విత్డ్రా చేసుకో నీ ఆవేశం నాకు అర్థమైంది మీ ఫాదర్ సిట్ నీకు ఇస్తానని నేనే చెప్పాను కానీ మేమిద్దరం అండర్స్టాండింగ్ రావటం వల్ల మళ్ళీ ఆ సీటు ఆయనకే ఇవ్వాల్సి వచ్చింది పాలిటిక్స్ ఇవన్నీ సహజం సూర్య అయినా ఇప్పుడు ఏమైపోయిందని ఈ టెరం మీ ఫాదర్ కుదిరి నెక్స్ట్ టైం మన వారసుడుగా నువ్వు పాలిటిక్స్ నీకు ఏం కావాలనివ్వడానికి నీ తండ్రి ఉన్నాడు తండ్రి లాంటి నేనున్నాను పవర్ ప్లాంట్లు కావాలా ప్రాజెక్టులు కావాలా ఏం కావాలో చెప్పు నేను పర్మిషన్ ఇస్తాను నీ ఇష్టం వచ్చిన సంపాదించు ఏంటి సార్ సంపాదించేది ఎవరబ్బు సొమ్మును దోచుకోవాలి మీ స్వార్థం కోసం మీరు ఈ రీ పెట్టించారు ఈయన స్వార్థం కోసం జనాలను అవిటి వాళ్ళని చేశారు ప్రజల ప్రాణాలు ఆస్తులు మీ దృష్టిలో చీపురు పుల్లలు మీ ఇద్దరి కోసం వచ్చిన ఎలక్షన్స్ ఖర్చు పెట్టే వందల కోట్లని పేదవాళ్ళకి పచ్చి పెడితే ఒక రైతు ఆత్మహత్య చేసుకోడు ఒక కార్మికుడు అన్న లేకుండా పడుకోడు మిమ్మల్ని ఎన్నుకుని పదవులు కట్టబెట్టింది మీ ఇంట్లో వాళ్ళకి కార్లు క్లబ్లు ఫారెన్ ప్రాజెక్టులు పెట్టుకోమని కాదు పూర్ పీపుల్ కి సేవ చేయమని లీడర్షిప్ నాట్ ఇట్స్ ఇండిపెండెంట్ గా గెలిచి ఈ ఒక్కడే కోట్ల మందికి ఇన్స్పిరేషన్ అవుతాడు రోజు అసెంబ్లీకి వస్తాను మిమ్మల్ని నిలదీస్తాను పది మంది వంద మంది వేల మంది కోట్ల మందిని ఆలోచించేలా చేస్తాను నిజమైన పొలిటీషియన్ ఎలా ఉంటాడో చూపిస్తాను